Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah Swamy గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
మన పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన ఆ పుష్కరిణి కోనేరు సంబంధించిన ఏర్పాట్లలో పనులు ఏ విధంగా ఉన్నాయి సంబంధించిన ఆ దగ్గరకు మనం ఈరోజు వచ్చాం. రేపు రేపు ఉదయం సంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహించి సాయంత్రం ఆ తెప్పోత్సవ కార్యక్రమానికి ఇక్కడ నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించిన డబ్బా ఇతరత్ర సంబంధించి ఇప్పటికే చుట్టూ కోనేరు చుట్టూ విద్యుత్ దీపాల అలంకరణ పనులైతే పూర్తి చేశారు. రాత్రి ఈరోజు రాత్రి ట్రయల్ రన్ కార్యక్రమాన్ని తెప్పోత్సవానికి సంబంధించిన ట్రయల్ రన్ కార్యక్రమాన్ని ఈరోజు రాత్రి సంబంధించిన ట్రయల్ రన్ కార్యక్రమం నిర్వహించేందుకు నిర్వాహకులు ఆ ఏర్పాట్లు సంబంధించిన ప్రక్రియ వేగవంతం చేస్తున్నారు. దాదాపు ఇప్పుడు ఇంకా మరో మరో నాలుగు మెట్లుగా నెక్కితే కోనేరు సంబంధించిన నీటి నిల్వ సామర్థ్యం పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం ఉండే పరిస్థితి ఉంది. ప్రస్తుతం కోనేరుకి సంబంధించిన నీటిని పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిన్న ఉదయం నుంచి ప్రారంభించారు. దాదాపు ఈ రోజుకి ఒక అరవై శాతం దాకా కోనేటిని నింపే కార్యక్రమం పూర్తయింది. మరో నలభై శాతం అంటే రేపు ఉదయం కల్లా కోనేటి పూర్తిగా నీటి సామర్థ్యం నీటి పూర్తి స్థాయి నీటి సామర్థ్యం వచ్చే విధంగా ఏర్పాటు చేసే ప్రక్రియ పూర్తవుతుంది. రేపు ఉదయం పది గంటలకి ఆ వేద పండితుల మధ్య సంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహించి రేపు సాయంత్రం సం ఇక్కడ ఏడు గంటల రాత్రి ఏడు గంటల తర్వాత ఇక్కడ పట్ట పట్టణ వేలాది మంది పట్టణ ప్రముఖులు వేలాది మంది భక్తుల సమక్షంలో తొలిసారి తెప్పోత్సవ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించే ప్రక్రియని వేగవంతం చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు. మొత్తం మీద పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరం తర్వాత తెప్పోత్సవ కార్యక్రమాన్ని సుమారు అరవై ఏళ్ళ సంవత్సర అరవై సంవత్సరాల తర్వాత ఈ తెప్పోత్సవ కార్యక్రమాన్ని పార్వతీ సమేత నిర్మమహేశ్వర దేవస్థానం వారు ఈ ప్రక్రియని చేపట్టడం ఇక్కడ విశేషం. podili times వరుస కథనాలతో స్పందించిన దేవాదాయ శాఖ అధికారులు ఈ కోనేరుని సంబంధించిన పూర్తి మరమ్మతులు చేసి భక్తులకు అందుబాటులో తెచ్చేందుకు దేవస్థాన అధికారులతో పాటు స్థానిక శాసనసభ్యులు కందుల నారాయణ కూడా ప్రత్యేక చొరవ చూపించిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఈ కోనేరు సంబంధించిన గత పదిహేను రోజుల నుంచి ఈ విస్తృతంగా కోనేరు సంబంధించిన పనులైతే పూర్తి చేశారు. దాదాపు తొంభై ఐదు శాతం ఏర్పాట్ల ప్రక్రియ మొత్తం పూర్తయింది. మరి రేపు మరి ఈరోజు సాయంత్రం ట్రయల్ రన్ కార్యక్రమం పూర్తయిన తర్వాత రేపు ఉదయం పది గంటలకు సంప్రోక్షణ, తర్వాత రాత్రి ఆ తెప్పోత్సవ కార్యక్రమం. ఈ తెప్పోత్సవ కార్యక్రమానికి పొదిలి పరిసర ప్రాంత ప్రజలు వేలాది మంది తరలి వచ్చేందుకు కూడా ఏర్పాట్లని పెద్ద ఎత్తున చేసే పరిస్థితి ఉంది. మొత్తం మీద పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి నిర్వహించే పరిస్థితి ఉంది. మనం కోనేటి ఒకసారి చూస్తే కోనేటి లోపల దాదాపు కోనేటి నీరు ప పచ్చగా ఉన్న పరిస్థితి ఉంది, బాగా ఆకర్షణీయంగా తయారయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా దాదాపు కోనేటి మొత్తం నుంచి వైట్ రంగు వేసి పక్కల రిలాక్స్ ఎరుపు రిలాక్స్ పెయింట్ వేసిన పరిస్థితి ఉంది. ఈ పక్కనే పంపింగ్ సంబంధించిన నీళ్లు పంపింగ్ జరిగే ప్రక్రియ కనపడుతుంది. ఆ పక్కన చుట్టూ ఉన్న మెస్సులకి విద్యుత్ దీపాలను అలంకరించే లైట్లను కూడా విద్యుత్ అలంకరణ పెద్ద ఎత్తున చేసిన పరిస్థితి ఉంది. చుట్టూ కోనేరుని పుష్కరిణి చుట్టూ లైట్లు విద్యుత్ ఆ ఫ్లడ్ లైట్స్ వెలుతుల్లో ఈరోజు రాత్రికి ట్రయల్ రన్ సంబంధించిన ప్రక్రియ కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఇదే సంబంధించి మనం సాయంత్రం తెప్పోత్సవానికి సంబంధించిన ట్రయల్ రన్ కోసం ఏదైతే ఉన్నాయో ఇక్కడ పీపాలు, ఈ పీపాలు కూడా ఈ పీపాలను కింద పెట్టి పైన ఆ తెప్పోత్సవానికి సంబంధించిన ఆ తెప్పని తయారు చేసేందుకు ఈ పీపాలను కూడా ఇక్కడ తీసుకుని వచ్చినట్టు మనకు నిర్వాహకులు తెలిపారు. మొత్తం మీద ఈరోజు సాయంత్రం ట్రయల్ రన్ విజయవంతమైన తర్వాత రేపటి ప్రక్రియ కోసం వేలాది మంది భక్తులు ఏ అరవై దాదాపు పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత జరుగుతున్న ఈ తెప్పోత్సవ కార్యక్రమానికి పొదిలి పరిసర ప్రాంతాల ప్రజలు వెహికల్తో ఎదురు చూస్తున్నారని చెప్పవచ్చు. ఈ కార్యక్రమం podilikonda లో పృథులపురి పృథులగిరి లక్ష్మీనరసింహ స్వామి తిరునాళ్ళ మహోత్సవం రోజున ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఆ పొదిలి పార్వతీ సమేత నిర్మల స్వామి కార్యనిర్వహణాధికారి అన్ని స్థాయి ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉభయదాతల సహకారంతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి లక్షలాది రూపాయలు వెచ్చించి ఈ ఈ చుట్టూ మెస్సులు అయితే ఆధునీకరణ పనులు అయితే పూర్తి చేసిన పరిస్థితి కనపడుతుంది. మొత్తం మీద సాయంత్రం మరోసారి మనం ట్రయల్ రన్ ఏ విధంగా జరుగుతుంది సంబంధించిన పూర్తి వివరాలతో మరో వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. మొత్తం మీద podili టైమ్స్ వరుస కథనాలకి స్పందించిన దేవాదాయ శాఖ అధికారులకు ఎట్టకేలకు ఈ అరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత ఈ తెప్పోత్సవం ఏర్పాట్లకు సంబంధించి ప్రక్రియ ప్రారంభించడం ఇది శుభపరిణామంగా భావిస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili టైమ్స్, పొదిలి.
నడిచి ఒకరు నేర్చుకోండి.
ఇలా దూరానికి ఇబ్బంది పడుతుంది.
నీకు ఆ ఫ్లోరాని మొత్తం పెట్టేస్తారు.
నువ్వు మనిషి అట్లా వేస్తే ఆడ కదలవద్దు, తిరగవద్దు.
ఇంతే అనుకుంటారు కదా. వీళ్ళని గుండు చేసి వదిలేసిన తర్వాత వాళ్ళ దేశం నుంచి పనిచేయటం, మళ్ళీ నువ్వు బ్యాటింగ్ లోపల.
అట్లా కాదు.
ఇది.
ఆల్రెడీ గేట్లు అన్ని చోట్ల పెట్టేశారు పక్కన.
ఆహా.
అది ఎండింగ్ చేయటమే, అన్నం తినొచ్చి చేసేస్తారు.
ఉమ్.
ఒకేసారి టైట్గా బిగించేది. మళ్ళీ.